హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవేందర్ని. Welcome back to Devanna Studio. Friends, నేను నిన్న ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నా. చూస్తూ ఉంటే ఒక క్లిప్పు బాగా నచ్చింది. అది మూవీ క్లిప్పు. సో ఆ మూవీ చాలా బాగా నచ్చింది, ఇంట్రెస్టింగ్ ఉంది. అది ఏం మూవీ అని తెలుసుకుందామని కామెంట్స్లోకి వెళ్ళాను. కామెంట్స్లో చూస్తే ఆ మూవీ పేరు దొరికింది. సో ఆ మూవీ ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుంది అని మొత్తం అన్ని ఓటీటీలలో వెతికాను. సో చివరకు ఈటీవీ విన్లో దొరికింది. సో ఆ మూవీ డౌన్లోడ్ చేసుకుందామని చూస్తే అది మూవీ కాదు, వెబ్ సిరీస్ అని తెలిసింది. సరే, వెబ్ సిరీస్ అయితే ఏముంది చూద్దామని డౌన్లోడ్ చేశాను. సో ఆరు ఎపిసోడ్లు ఉన్నది. సో ఒక్కొక్క ఎపిసోడు హాఫ్ అన్ అవర్ పైన ఉంటుంది. సో ఆరు ఎపిసోడ్లు ఉన్నది. సో ఆరు ఎపిసోడ్లు డౌన్లోడ్ చేశాను, చూడడం మొదలుపెట్టాను. సో చూస్తుంటే ఆ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. సో ఒక ఎపిసోడ్ అయిపోగానే ఇంకో ఎపిసోడ్ చూద్దామనే ఆతృత మనలో కలుగుతుంది. సో అలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫస్ట్ ఈ సిరీస్ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ డైరెక్టర్ గురించి మాట్లాడుకోవాలి. డైరెక్టరు ఈ సిరీస్ని అందంగా రాసుకున్నాడు అన్నట్టు. అందంగా రాసుకొని అంతే అందంగా ఈ సిరీస్ను తీయడం జరిగింది. సో డైరెక్టర్ పేరు వచ్చేసి తరుణ్ మహాదేవ్. సో ఈ డైరెక్టర్ ఈ సిరీస్ను చాలా క్లీన్గా తీశాడు. సో అందంగా తీయడం జరిగింది. ఈ సిరీస్లో గణాదిత్య అండ్ ప్రియా వడ్లమోని వీళ్ళు నటీనటులు, హీరో హీరోయిన్లు. సో మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇందులోని క్యారెక్టర్స్ ఒక ఎక్కువ తీసుకోకుండా చాలా తక్కువ క్యారెక్టర్స్తో చాలా చక్కగా ఈ సిరీస్ను నిర్మించడం జరిగింది. ఈ సిరీస్ గురించి చెప్పుకోవాలంటే ఒక్కొక్క ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఒక ఎపిసోడ్ అయిపోగానే ఇంకో ఎపిసోడ్ చూడాలనే ఆతృత మనలో కలుగుతుంది. సో అంత చక్కగా డైరెక్టర్ గారు ఈ ఈ సిరీస్ని నిర్మించడం జరిగింది. సో ఈ సిరీస్ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అన్నట్టు. సో ఫ్రెండ్షిప్ గురించి, లవ్ గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఈ సిరీస్ స్టోరీ నేను మీకు చెప్పను, ఎందుకంటే స్టోరీ ముందే చెప్తే సిరీస్ చూసేటప్పుడు ఆ ఫీల్ ఉండదు. సో ట్విస్టులు వచ్చినప్పుడు ఆ ఫీల్ ఏదైతే ఉందో అది రాదనమాట ముందే స్టోరీ చెప్తే. సో కాబట్టి సినిమా చూస్తే ఒక మంచి ఫీల్ వస్తుంది. సో ఒక మంచి సినిమా చూసామన్న సంతృప్తి మనలో కలుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ సిరీస్ మీకు నచ్చుతుంది. ఈ సిరీస్ను తప్పకుండా చూడండి. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతుంది.
నాకు చాలా బాగా నచ్చింది సిరీస్. సో అందుకే నేను మీకు సజెషన్ చేస్తున్నా ఈ మూవీ చూడమని. సో నాకు నచ్చింది మీకు చెప్తాను, సిరీస్ నచ్చితే మీరు చూడండి అని మీకు సజెషన్ చేస్తాను. సో నచ్చకపోతే ఆ సినిమా నచ్చలేదని చెప్తాను. కాబట్టి ఈ సిరీస్ మాత్రం చాలా బాగుంది, తప్పకుండా చూడండి. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతుంది. సో ఈ సిరీస్ను ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు, ఫ్యామిలీలో అందరు కూర్చొని చూడొచ్చు. ఎలాంటి అసభ్యకరమైన మాటలు కానీ సీన్స్ కానీ ఏవి లేవు. చాలా క్లీన్గా నీట్గా ఉంది ఈ సిరీస్, అందరూ చూడొచ్చు. ఈ నైట్కు మీకు మూవీ సెట్ అయింది అనుకుంటున్నాను. ఇంతకు సిరీస్ పేరు చెప్పలేదు కదా, సిరీస్ పేరు వచ్చేసి సమ్మేళనం. ఇక్కడ ఇస్తున్నాను సమ్మేళనం మూవీ పేరు, తప్పకుండా చూడండి. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతుంది. సో మరొక మంచి మూవీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.